అరికాలు విదిలించి మహాసముద్రాన్ని లంఘించినవాడు.
శతయోజన శత శతయోజన శరధినియోజన శర పరిలంఘన. రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి శాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతిని పురస్కరించుకొని స్వయంభూ భూమి నుండి వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వడ్డాడి గ్రామంలో నరసింహస్వామి శోభాయాత్ర మరియు పల్లకి ఊరేగింపు చేయడం జరిగింది. మరి సుమారు నాలుగు వందల సంవత్సరాల కింద భూమి నుండి వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఎంతో మహాత్మ్యమైన స్వామి. ప్రతి ఏటా మహాశివరాత్రి రోజు మూడు రోజుల పాటు జాతర జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం నుండి కొత్తగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతిని పురస్కరించుకొని ఊర్లో ఒక పండగ వాతావరణం ఏర్పడింది. భక్తులు ఎక్కడెక్కడి నుంచో మహారాష్ట్ర అండ్ ఆంధ్రప్రదేశ్ వివిధ ప్రాంతాల నుంచి, వివిధ జిల్లాల నుంచి ఇక్కడికి వస్తారు. చాలామంది భక్తులు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, ఈ అన్నదానము మరియు శోభాయాత్ర మరియు ఊరేగింపుని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
శ్రీ స్వయంభూ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి గత నాలుగు వందల సంవత్సరాల క్రితము ఇక్కడ ప్రత్యేకంగా పుట్ట నుండి వెలువడింది స్వామివారు. ఇక్కడ ప్రత్యేకతలు ఏమిటంటే స్వామివారు ఎవరైతే కోరుకున్న కోరికలు ఉంటాయో అవి తీర్చడానికి స్వామివారి యొక్క కొన్ని అద్భుతమైన సంఘటనలు జరిగాయి. ఇక్కడ పుట్ట నుండి వెలువడినటువంటి స్వామి గతములో గ్రామస్తులందరూ ఇక్కడ పుట్టకు పాలు పోయడానికి వస్తుండే. అప్పటి నుండి ఇప్పటి వరకు సనాతన నుండి స్వామివారు పుట్ట నుండి ఏ విధంగానైతే వెలిశాడో మహాశివరాత్రి రోజున ఇక్కడ మూడు రోజులు జాతర ఉత్సవాలు జరుపుకుంటారు. అదేవిధంగా లింబాద్రి అనే పేరు ఎలా వచ్చిందంటే, లింబాద్రి అనే ఒక స్వామివారు సేవ చేసుకుంటూ ఉంటుండే. అయితే ఆ స్వామివారు ఈయనకు సేవ చేసుకుంటూ ఉండి కొన్ని రోజులుగా ఆయన నోటు వాక్య చాలా పవిత్రమైనది. ఆయన ఏమి అంటే అది తటాస్థంగా అలా జరిగిపోతుండే. అయితే ఒకరోజు ఇక్కడ ఆయన స్వామివారు లింబాద్రి అనే స్వామివారు మేరుగు పాపన్న పొలంలోకి వెళ్ళి ఆయన మోపు కోస్తూ ఉంటుండే. అయితే కట్ట కట్టిండు. నలుగురు ఐదుగురు మంది లేపితే కూడా లేవనంత మోపు కొట్టుకుని ఒక్కడే లేపుకొని నెత్తి మీద పెట్టుకుంటూ ఎల్లుండగా ఆ పాపన్న వచ్చి నువ్వు గింతగానో మోపు కట్టుకుంటే ఎట్లా అని చెప్పేసి ఆయనను తిట్టడము జరిగింది. అయితే అక్కడనే మోపు వేసి ఆయన శాపనార్థనం ఇచ్చేసిండు. మేరుగు పాపన్న మోపు తెల్లారితేనే కాళ్లకు వాపు, నేను లేపు అని చెప్పేసి ఆయన శాపం ఇవ్వగానే ఆ శాపార్థనము ఆయనకు తిప్పుకున్నాడు. తెల్లారితే నేను మాపనకు ఆయనను మాపనక నేను మాపనసరికి ఆయన కాలం చెల్లిండు. ఇలాంటి సంఘటనలు. అట్లాగే ఇక్కడ పవిత్రత ఏముందంటే నాగశేషుంది చాలా పవిత్రము. ఇట్లా గడ్డము మీసముతోటి నాగశేషుడు ఇక్కడ స్థావరమై వెలిసిండు. కాబట్టి శివుని యొక్క స్థావరం కూడా ఇక్కడ వెలువడింది. కాబట్టి మహాశివరాత్రి రోజున ఇక్కడ జాతర ఉత్సవాలు జరుగుతాయి. కాబట్టి ఇక్కడ ఇతర చుట్టుప్రక్కల గ్రామాల నుండి ప్రతి శనివారం రోజున అన్నదాన కార్యక్రమాలు, అట్లాగే భజన కార్యక్రమాలు, ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు నైవేద్యము ఆయనకు స్వామివారికి సమర్పించి కథలు, ఇక్కడ అనేక రకాలైనటువంటి పూజా కార్యక్రమంలో ఇతర గ్రామాల నుండి వచ్చి జరుపుకుంటున్నారు. కాబట్టి ఈ స్వామివారి యొక్క జన్మదినము ఈ రోజు ఉంది. కాబట్టి స్వామివారి యొక్క పల్లకి ఊరేగింపు జన్మదినం వేడుకల సందర్భంగా పల్లకి ఊరేగింపు చేసి హనుమాన్ భక్తులు శోభయాత్ర జరుపుకోవడం జరిగింది. అట్లాగే అన్నదాన కార్యక్రమం కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజు స్వామివారి యొక్క జన్మ జన్మదిన సందర్భంగా స్వామివారి కళ్యాణోత్సవము, యజ్ఞ కార్యక్రమం జరిపి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
స్వామివారి జన్మదినం సందర్భంగా ప్రతి భక్తునికి అండ్ గ్రామ ప్రజలకు, మళ్ళీ వేరే ఊరు నుంచి వచ్చిన నాలుగైదు వందల మంది స్వాములు, హనుమాన్ స్వాములు కూడా రావడం జరిగింది. వారికి అందరికీ వచ్చిన ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమం మా ఊరి గ్రామ యువత అండ్ మా ఊరి ఆచార్య మొత్తం చేస్తున్నాడు ఎర్రటెండల.
तुम्हारे तेते राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहे तुम्हारी।